ఓటర్ దేవుళ్ళందరికీ నమస్కారం. NOTA, none of the above. నోటాకు vote వేస్తే ప్రయోజనం ఏమిటి? ఆలోచించండి, ఆలోచించండి, ఆలోచించండి. రాపోల్ దత్తాత్రి గారిచే లక్ష్మీనారాయణ శ్రీరామోజు ముఖాముఖి.
నమస్కారం దత్తాత్రి గారు.
నమస్కారం అండి.
నేను ఏది నిజం సంపాదకుడినండి.
ఓకే.
మీ గురించి మీ స్పీచ్ చాలా విన్నాను.
ఓకే.
కానీ మరీ మొన్న ఈ మధ్య కాలంలో ఇచ్చిన ఎన్నికల తర్వాత మీరు ఇచ్చిన స్పీచ్ చాలా వైరల్ అయిపోయింది. ప్రజల్లో చాలా ప్రచారం అయిపోయింది. దానివల్ల ప్రజల్లో లేని పని పక్కదారి పట్టే అవకాశం దొరుకుతుంది. అసలు మీరు ఓటు వేయనని అనడానికి కారణం ఏంటండి?
అవునండి, అది నాకు నా స్వేచ్ఛ, నా ఓటు హక్కు వినియోగించుకోలేదు అని ప్రకటించాము. వెయ్యను. ఎందుకు వేయాలి? ఎవరికి వేయాలి చెప్పండి? అందుకే నేను వేయలేదు, ఓటు వేయలేను, వేయను కూడా.
అది కాదు. లేదు సార్.
ఎందుకు వేయాలి? ఎవరికి వేయాలి?
అంటే మీకు ఏ ఒక్క మనిషి మీకు మంచి వాడు కనిపించలేదా?
ఆలోచించాను, నేను బాగా ఆలోచించాను. ఈనాడు మన భారతదేశంలో 5,000 మంది సభ్యులు, పార్లమెంట్ సభ్యులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, రాజ్యసభ్యులు కానీ, ఎమ్మెల్సీలు కానీ, 5,000 మంది సభ్యుల్లో నేర చరిత్ర ఉన్న వాళ్ళు అబోవ్ 50%.
హ్మ్.
చూడండి, మొన్న మన ఈ కార్పొరేట్ ఎలక్షన్లో నేను వేయకపోవడానికి కారణం, నా బ్యాలెట్ పేపర్లో 4 కార్పొరేట్ పార్టీలు ఉన్నాయి, రికగ్నైజ్ పార్టీలు ఉన్నాయి, ఇండిపెండెంట్ వాళ్ళు ఒక 60-70 మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అయినా నాకు వేయబుద్ధి కాలేదు. ఎందుకు వేయాలి? కొంతమంది అందులో కూడా నేర చరిత్ర వాళ్ళు ఉన్నారు.
అలా కాదు. మీ మాటకు అడ్డు చెప్పడం కాదు కానీ, మీరు మన సుచిత్ర సెంటర్‌లో మీరు ప్రెసిడెంట్‌గా చేస్తున్నారు కదా! మరి మీ మార్గాన్ని మీరు ఒక మంచి వ్యక్తిగా అక్కడ మంచి పేరుంది. మీ మార్గాన్ని అనుసరించి ప్రతి ఒక్కరు ఓటేయకపోతే ప్రభుత్వం ఇంత ఖర్చు పెడుతుంది కదా! మరి దానివల్ల ప్రభుత్వం పడిపోయే ఆస్కారం ఉంటుంది.
ప్రభుత్వం అంటే ఎవరు?
ప్రజలే.
ప్రజలే. మరి శాసనాలు తెచ్చింది కూడా ప్రజలే.
అవును.
మరి ఆలోచించండి, ఎవరికి ఓటు వేయాలి? ఒక్క సన్మార్గునికే, దుర్మార్గునికే? మరి దుర్మార్గునికి ఈనాడు అవకాశాలు ఎందుకు ఇస్తున్నారు మీరు నిలబడడానికి? చెప్పండి, చెప్పండి.
ఆ!
నేర చరిత్ర ఉన్నవానికి ఎలక్షన్లో నిలబడడానికి హక్కు ఎవరు కల్పించారు? మన రాజ్యాంగంలో ఉందా? ఉందా? ఉందా?
సరే, మీరన్న విషయం పక్కన పెడదాం. ఈ అందరూ ఆ లిస్ట్‌లో ఉన్నోళ్ళందరూ నేర చరిత్రని మీరు ఎందుకు అపోహపడుతున్నారు? దానిలో ఒక మంచివాడే లేడా?
ఉన్నారు. ఇండిపెండెంట్లు చాలా మంచి వాళ్ళు ఉన్నారు.
అవును. వాళ్ళకేయొచ్చు కదా!
వాళ్ళకి వెయ్యాలి. నేను ఒక్కరిని వేస్తే మీరు వేస్తారా చెప్పండి?
కావచ్చండి.
ప్రజలు ఎవరైనా వేస్తారా?
మీలాగా అందరూ అనుకోవచ్చు కదా!
అలా అలా అందరూ లోపల చైతన్యం కలిగించడానికే నేను వేయలేదు. ఎందుకు వేయలేదని ఎవరైనా అడుగుతారని నేను అనుకున్నా. వచ్చారు మీరు, సంతోషం నాకు.
అవును.
అందరూ NOTA కూడా ఎందుకు వేయకూడదు అని అన్నారు మీరు.
అదే.
NOTA
నేను మర్చిపోయాను. అదే అడగడం మర్చిపోయానా. మరి ఇంతమందిలో వేస్తే వాళ్ళకు డిపాజిట్ దక్కకుండా పోయే అవకాశం మీలాగా అందరూ ఆలోచించి NOTA వేసిండ్రనుకో.
అవునండి, నోటాకేస్తే నాకు ఏం లాభం చెప్పండి?
ఆ!
NOTA అంటే నన్ ఆఫ్ the above, నాకు ఎవరు నచ్చలేరని వేయడం కోసము, ఓటు హక్కు నేను వినియోగించుకోవడం కోసము, ఓటు పర్సంటేజ్ పెరగడం కోసం NOTA ఈ మధ్యలో పెట్టారు.
ఆ!
పెట్టి కూడా 5 సంవత్సరాలు అవుతుంది.
అవును. ఆ!
పెట్టిన ఉద్దేశం ఏమిటి మీరు చెప్పండి? NOTA మీకేమైనా తెలుసా?
నోటా అవును. నాకు తెలిసినంత వరకు చెప్తానండి. అంటే మీ అంతా నాకు అనుభవం కొత్తగానే చేరాను ఈ మధ్య. ఏది నిజమైనా సరే నాకు ఒక మంచి వ్యక్తులను దగ్గరగా చూడొచ్చిన ఒక అవకాశం దొరికింది కాబట్టి చేరిన. NOTA అనేది మీలాగానే అందరు NOTA ఓట్లు వేసిండ్రనుకోండి, ఎవరికి డిపాజిట్ రాదు. అప్పుడు ప్రజలకు చైతన్యం వస్తది.
ఓకే, నేను నమ్ముతా. ఓట అందరం వేసాం, ఓటకు నాకు ఎవడు నచ్చలేదు, అందరం ఓటకేసాం, ఓటకు 80% వచ్చినాయి.
నోట్. హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఓటను గెలిపించుకుంటారా మీరు?
గెలిపించుకొని మళ్ళీ ఒకసారి ఎన్నికలు చేస్తాం. ఒక టైం ఇచ్చేసి.
అది అంటే మీరు ప్రజాస్వామ్యం డబ్బును ఈ విధంగా మీరు ఖర్చు పెట్టాలని ఉద్దేశం కోసం NOTA చేయడం జరిగింది. NOTA చేయడం వల్ల మనకి ఏమి ఉపయోగం చెప్పండి నాకు, అది నాకు కావాల్సింది. నేను ప్రభుత్వాన్ని ప్రజలను నిలదీసి అడుగుతున్నా, NOTA none of the above వెయ్యండి అంటున్నారు, రండి బూతుకు రండి, ఇంట్లో ఎందుకు పండుకుంటారు రండి అంటున్నారు.
హ్మ్. అవును.
రావాలని ఉన్నది మాకు, కానీ నోటకు వేస్తే ఏం లాభం చెప్పండి?
ఇప్పుడు మీరు ఓటు హక్కు వినియోగించుకోలేదండి. అసలు మీరు జీవించున్నారా లేదనే గల్లంతయ్యే అవకాశం ఉంటది మీతో పాటు.
అదే అందుకే నేను యూట్యూబ్లో పెట్టాను, ఓట వేయలేదు, నోటు వేయలేదు, ఓటు వేయలేదని చెప్పడం కోసం నేను జీవించి ఉన్నాను కాబట్టి చెప్పాను.
విజ్ఞానం అందులో ఉన్నది.
నేను ప్రచారం చేస్తున్న సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా సరే తన ఓటు హక్కును వినియోగించుకోవాలి. వినియోగించుకోవాలంటే మీరు గుర్తుకు వేస్తున్నారా, వ్యక్తికి వేస్తున్నారా?
జనరల్‌గా అందరూ గుర్తుకే సపోర్ట్.
గుర్తుకు వేయడంలో నాకు వ్యక్తి నచ్చట్లేదు, గుర్తుకు వేస్తున్నారు. వ్యక్తి బాగలేదు, దుర్మార్గుడు, నేర చరిత్ర ఉన్నది, పార్టీ చూస్తే బాగానే ఉంది, మరి ఆ పార్టీకి నేను వేయలేకపోతున్నా, ఎందుకు గత 5 సంవత్సరాలు ఏ విధంగా చేసింది, మాకు అన్నీ మాకు పిఆర్సీ ఇవ్వలేదు, అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు, వ్యవసాయదారులకు నష్టమైంది, ఇదైంది, ఇది అని చెప్పి ఆ 5 సంవత్సరాలు మంచిగా ఎంతో అంతో పరిపాలించిన వ్యక్తులకు మీరు ఇవ్వకుండా నెక్స్ట్ ఎవరికో వేయాలి కాబట్టి మీరు ఆ పార్టీకి వేస్తున్నారు, కానీ వ్యక్తికి వేయట్లేదు. మీరు వ్యక్తికి వేయాలనేది సందర్భం నాది.
అవును. అవునండి. గుర్తు, గుర్తు అని ఆ ట్రాన్స్ నుంచి బయటికి తీసుకురావచ్చు కదా మీరు.
అవునండి, మీరు ఏం చేస్తున్నారు? కార్పొరేట్ రికగ్నైజ్డ్ అయిన ఒకటి గుర్తులకు ఈనాడు ఈ గుర్తుకేస్తే ఆ గుర్తు వాళ్ళు సరిగా చేయలేదు అని ఈ గుర్తుకు వేయడం జరుగుతుంది.
ఆ!
ఆ గుర్తు వ్యక్తులు సరిగా ఉన్నారా లేరా మీరు ఆలోచిస్తున్నారా?
చే
ఆలోచిస్తున్నారా? ఆలోచిస్తున్నారా?
ఆలోచిస్తాను.
ఆలోచించాలనేదే నా ఉద్దేశం.
అయితే అలాంటప్పుడు రాజ్యాంగం మార్పు చేయాల్సొస్తది. నేర చరిత్ర ఉండదు.
రాజ్యాంగం మార్పు, మరి ఈ NOTA ఎందుకు పెట్టారు చెప్పండి? ఇంతకు ముందున్న రాజ్యాంగం ఉన్నప్పుడు మనకు NOTA ఉందా? లేదు, ఈ మధ్యలో వచ్చింది.
లేదు. లేదు. ఈ మధ్య కాలంలో వచ్చింది.
మరి అప్పుడు వచ్చినప్పుడు మీరు నోటకు మరి ఒక వ్యక్తిని NOTA కనుక గెలిస్తే ఆ నోటకు మీరు గెలిపించుకోండి, ఆ నోటకు ఆ టికెట్ దక్కాలి, దక్కినప్పుడే ఆ NOTAకు విలువ ఉంటుంది.
హ్మ్. అవును.
మరి అలాంటిది మీరు నిర్ణయం ఎందుకు చేయలేదు చెప్పండి? మీరు
అలాగని మీరు మన రాజ్యాంగాన్ని అతిక్రమిస్తున్నారేమో అనిపిస్తుంది.
అతిక్రమించినట్టు కాదు, NOTA అనేది మీరు యాడ్ చేశారు రాజ్యాంగంలో.
అవును.
యాడ్ చేసినప్పుడు దానికి నైతిక బాధ్యత అవప. ఇప్పుడు ఈ కాన్స్టిట్యున్సీలో ఎవరికి తక్కువ ఓట్లు వచ్చినాయి, NOTAకు 80% వచ్చింది.
వచ్చింది.
మరి NOTAకు 80% వచ్చినప్పుడు 80% వచ్చిన NOTAను పక్కకు పెట్టి 20%లో ఎవడు ఎక్కువ వస్తే వాడు గెలిచినట్టు ప్రకటిస్తున్నారు మీరు.
ఆ డిపాజిట్
అది అన్యాయం కదా.
డిపాజిట్ గల్లంతు చేయొచ్చు కదా మనం. నోటాకి అందరు నోటాకి.
గల్లంతు కాదు, గల్లంతు అయ్యే ఇప్పుడు NOTA గెలిచింది. NOTA గెలిచినప్పుడు NOTAకు ఒక వ్యక్తిని పెట్టండి మీరు, నామినల్గా పెట్టాలి ఒక వ్యక్తి.
హ్మ్. అట్లంటారా?
అప్పుడు NOTA పెట్టాము, దాని NOTA ఉద్దేశం ఏమిటి? ఒక గ్రాడ్యుయేట్ స్టూడెంటు, డిగ్రీ చేసిన స్టూడెంటు, ఒక డాక్టరే కావచ్చు, ఒక లాయరే కావచ్చు, ఒక ఫైనాన్స్ MBA చేసిన వ్యక్తే కావచ్చు, అతను మెంటల్గా ఫిజికల్గా అతను ఒక నేర చరిత్ర లేని వ్యక్తి, అలాంటి వానికి మేము రిజర్వ్ చేస్తున్నాము.
హ్మ్.
NOTA కనుక గెలిచిందనుకోండి, అతనికి ఆన్లైన్లో మేము ఎగ్జామ్ పెడుతున్నాము, ఫిజికల్గా మెంటల్గా అన్నీ చెక్ చేస్తున్నాము, నేర చేసి అలాంటి వ్యక్తికి మీ నియోజకవర్గంలో కేటాయిస్తాము. అలాంటి వాళ్ళు లేరటరా?
ఉన్నది. మీ దానిలో వాస్తవం 100%.
ఎందుకు లేరు?
ఎందుకంటే మీరన్నది కరెక్టే. అంటే నేను ప్రభుత్వానికి గాని, మీకు గాని సపోర్ట్ చేయకుండా మధ్యస్థంగా మాట్లాడుతున్నా. కారణం ఏందంటే, ఒక చిన్న ఉద్యోగానికి కూడా ఇంటర్వ్యూ పెడతారు. ఫిజికల్ టెస్ట్ ఉంటాయి. చాలా ఆడ మన క్వెషన్‌లు క్రాస్ క్వెషన్ నువ్వు ఒక చిన్న ఉద్యోగానికి ఇచ్చినప్పుడు ఇంత ప్రజాస్వామ్యంలో ఇంతమందిని కంట్రోల్ చేసే పవర్ ఇచ్చినంటే వాడు చదువుకున్నోడు అయి ఉండాలి.
మరి అవును, మరి
పట్టుండాలి చదువు మీద, మినిమమ్ డిగ్రీ అని ఉండాలి.
అది నేను కోరుకుంటాను.
మీరన్నది వాస్తవం.
మరి
ఫిజికల్‌గా, మెంటల్‌గా వాడు కరెక్ట్ ఉన్నది కూడా బేరీజు వేసుకొని అట్లా టికెట్ ఇయ్యడం కరెక్ట్.
నేర చరిత్ర ఉండకూడదు. ముఖ్యంగా నేర చరిత్ర ఉండదు. అతను సోషల్ వర్కర్ అయి ఉండాలి. అలాంటి వాళ్ళు ఈ సమాజంలో కోకొల్లలు ఉన్నారండి, కోకొల్లలు ఉన్నారు.
అవును.
కానీ వాళ్ళకి అవకాశం ఏడుంది చెప్పండి? వాళ్ళు ఇండిపెండెంట్గా నిలబడుతున్నారు పాపం. వాళ్ళని మీరు ఎన్నుకుంటున్నారా? మీరు ఎప్పుడు చూడట్లేదు మనిషి వ్యక్తిగతంగా.
లేదు.
నా కాన్స్టిట్యున్సీలో, నా నియోజకవర్గంలో, నా వార్డులో ఈ వ్యక్తి చాలా మంచి వ్యక్తి, బట్ అతను ఒక పార్టీకి కాడు, ఇండిపెండెంట్గా ఉన్నాడు.
బొమ్మలు
ఇండిపెండెంట్గా ఉన్నంత మాత్రమే అతను మీరు అసలు అతను ప్రచారం చేసుకోడండి, అతనికి డబ్బు లేదు, నామూలుగా ఏదో వాట్సాప్లో అట్లా చేసుకుంటుండు. కానీ వ్యక్తి గురించి ఎవరు ఆలోచిస్తున్నారు చెప్పండి?
లేదు. లేదు.
వ్యక్తి ఇలాంటి వాడు అది చూడట్లేదు. డబ్బులు డబ్బులు, ఓటు వెయ్యి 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 అంటున్నారు, కానీ ఓటు 1000 అనుకుంటున్నారు.
అవును.
ఓటు 1000, ఓటుకు 1000 అనుకుంటున్నారు ప్రజలు.
అంతర్లీన కదా!
ఓటుకు 1000 ఇస్తున్నాం అనుకుంటున్నారు. కొంతమంది 5000 అడుగుతున్నారు, రహస్యంగా ఇస్తున్నారు, ఒట్టి వేయించుకుంటున్నారు.
హ్మ్.
ప్రజాస్వామ్యమా ఇది ధనస్వామ్యమా తెలియట్లేదు మనకు. మరి మన రాజ్యాంగంలో ఒక వ్యక్తిని, ఒక మంచి వ్యక్తిని ఎన్నుకోవడానికి మనకు రాజ్యాంగం ఈనాడు ఏమవుతుంది చెప్పండి? డబ్బున్నోడు గెలుస్తున్నాడు. ఆ డబ్బు చాలా విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నాడు. ఖర్చు పెట్టి ఆ డబ్బుని ఏ విధంగా రాబట్టుకోవాలనే సంకల్పంతో ఏదో కొన్ని కాంట్రాక్టులు ఆన్లైన్లో గిమ్మిక్కై ఎదుగుతున్నారు. అంతే కదా మనం చూస్తున్నాం.
అంటే అట్లంటే ప్రభుత్వం కూడా ఎన్నికల ముందు మరి ప్రజాధనం మీద బ్లాక్ మనీ వాళ్ళు కార్లు తీసి పట్టుకుంటున్నారు కదా!
పట్టుకుంటున్నారు. ఎవరిని పట్టుకుంటున్నారు? అవును, ఓకే, సంతోషం, పట్టుకున్నారు.
పట్టుకుంటున్నారండి.
కరెక్టే. మరి ఇడిచిపెడుతున్నారు, అది నీకు ప్రజలకు ఎవరు తెలియట్లేదు కదా, ఇడిచిపెట్టట్లేదు.
తెలీదు. ఆ వేడిలో అందరూ
ఏదో సాక్ష్యాలు చూపెడుతున్నారు, ఇడిచిపెట్టేస్తున్నారు. అది నీకు చెప్తున్నారా?
లేదు.
చెప్తున్నారా? మరి పట్టుకొని మనోడే కదా పట్టుకున్నది, మనోడే కదా, మనకే వస్తాయని అని అనుకుంటున్నారు.
అవును.
అందరూ ఒకటే సార్, అందరూ ఒకటే.
సరే, మీరన్న మార్గం నాకు తెలిసి బాగానే ఉంది. అసలు మీరు ఒక ప్రజానాయకుడిని ఎన్నుకోవాలంటే ఎలాంటి కనీస అర్హతలు ఉండాలి? ఎట్లుంటే బాగుంటుంది? మీ ఆలోచన చెప్పండి.
ఇది మూలంతో రాకూడదండి. కేంద్ర ప్రభుత్వం గనక సంకల్పిస్తే మన రాజ్యాంగంలో నేను అనుకునేది ఒకటే ఒకటి రాసుకోండి, NOTA అనేది పెట్టారు.
చెప్పండి.
దీనికి హ్యాట్సాప్ చెప్తాను. నోటకు ఓటుని ఏ విధంగా వేస్తామో ఆ NOTA వ్యక్తి గెలిచిన వ్యక్తికి ఒక గ్రాడ్యుయేట్ స్టూడెంట్ను అలర్ట్ చేసేటట్టు పెట్టేసేయండి.
ఓకే. ఒక్కొక్క పాయింట్ చెప్పండి, నేను రాసుకుంటుంటా.
ఇప్పుడు మనకు భారతదేశంలో ఎలక్షన్స్ జరుగుతున్నది, ప్రతి బ్యాలెట్ పేపర్లో NOTA అనేది ఉంటుంది.
అవును.
నోటకు వెయ్యండి, కానీ బూతుకు రండి, ఇంట్లో కూర్చోవద్దు, ఓటు హక్కు వినియోగించండి, మన పర్సంటేజ్ పెరుగుతుంది, మన ప్రజాస్వామ్యంతో రక్షించిన వాళ్ళవుతాము. ఈనాడు మన కార్పొరేట్ ఎలక్షన్లు అయితే 80% అనుకున్నారు, 45% ఓట్లు పడ్డాయి. మా మిగతా వాళ్ళు ఎందుకు రాలేదు?
ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఎంకరేజ్ చేస్తాను కదండి ఓటు వేయొద్దని, దానివల్ల పడిపోతుంది.
అవును, వేయొద్దన్నప్పుడే కదా ఇప్పుడు మీరు ఆలోచిస్తున్నారు. వెయ్యము, ఎందుకు వేయాలి ఓటు? ఓటు వేసి ఏం లాభం? నోటకేస్తా నేను.
అవును సార్, మీరు అన్నది కూడా. మీరే ప్రజాప్రతినిధి నిలబడి అసెంబ్లీలో వాదించవచ్చు కదా ఇలాంటి విషయాలు.
వాదించడానికి నాకు శక్తి ఇక్కడ ఉంది చెప్పండి? నేను అసెంబ్లీ దాకా వెళ్ళాలి కదా, నేను నా ఒక్క మాట చెల్లుతుందా?
అవును. అవును.
నేను ప్రజలకు కనువిప్పి ఒక్కసారి రెవల్యూషన్ రావాలనే ఉద్దేశంతో చెప్తున్నా. ఇదంతా వైరల్. నేడు రైతు సమస్యలు తీరట్లేదు, వాళ్ళు ఎంత ధర్నా చేస్తారు? ఎవడైనా కానీ ప్రశ్నించినప్పుడే కదా వచ్చేది. ప్రశ్నించండి, ఇది నా ప్రశ్నే అనుకోండి, నేను ప్రశ్నిస్తున్నా, నాకు నోటకు విలువ చెప్పండి.
అవును. మీరు
నేను ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా, నోటకు విలువ ఇచ్చినప్పుడే ప్రతి ఒక్కడు పరిగెత్తుకుంటూ ఓటేస్తాడు. ఎందుకు? నాకు ఎవడు నచ్చట్లేదు, నోటకేస్తే రేపు రాబోయేటోడు గ్రాడ్యుయేట్ స్టూడెంట్ ఏ నేర చరిత్ర లేనోడు ఎన్నుకుంటున్నాం అనేది అనుకుంటున్నాడు. అలా అనుకుంటే ప్రతి ఒక్కడు నోటకేస్తాడు. నోటకు రావడం వల్ల అసలు ఈ పాత తరం అంతా పోతుంది, కొత్త తరము చదువుకున్న వాళ్ళు, తెలివిపరులు, ఫిట్నెస్ ఉన్నవాళ్ళు, నేర చరిత్ర లేనివాడు ఒక్కడు కూడా నేర చరిత్ర లేనివాడు ఉంటాడు. ఈ నేర చరిత్ర మొత్తం పోతుంది.
అవును.
అప్పుడు మన ప్రజాస్వామ్యంలో మనం మన భారతదేశం విశ్వగురువు అవుతుంది. ఇది ఖచ్చితంగా చెప్తున్నా నేను.
ఇప్పుడు ఒకటి చెప్తే మీకు ఇంటరా, ఏ ఉద్యమైనా ఒకటే స్టెప్, ఒక్క స్టెప్తోనే స్టార్ట్ అయింది కదా. ఆ స్టెప్లో మీకు మీ వెనక నడిచే వాళ్ళని కొందరిని జత చేసుకొని మీరు స్పీచ్లు ఇవ్వచ్చు, ఉపన్యాసాలు ఇవ్వచ్చు కదా.
ఈనాడు ఎవడు కూడా బయటికి వచ్చి ఉద్యమాలు చేసేటంత ఆ రోజుల్లో బయటకు వచ్చి, ఈనాడు సోషల్ మీడియా ఉందండి, నేను మీడియాలో ప్రచారం చేస్తున్నా.
అవును. ఉద్యమం అంటే ఉద్రేకం కాదు, యుద్ధం కాదు. నేను అది వాళ్ళని డెవలప్మెంట్ చేయొచ్చు కదా వాళ్ళు.
ఇదే నా వైరల్, నా వాట్సాప్ కానీ, నా ఫేస్బుక్ కానీ, నా యూట్యూబ్ కానీ ప్రపంచవ్యాప్తంగా వైరల్ కావాలి. ఈ నోటను మీరు ఒక శక్తివంతమైన ఒక వ్యక్తిని ఎన్నుకోవడానికి ఈ రాజ్యాంగం మార్పు తేవాలి. ఈనాడు నేను భారత ప్రభుత్వాన్ని నేను కోరుకునేది ఏమిటంటే ఈ నోటను ఒక వ్యక్తి అనుకోండి, అతను ఒక శక్తి అనుకోండి, అతనే మనకు ఎన్నుకుందాము అని ప్రజలు తీర్పిచ్చినప్పుడు ఆ స్వచ్ఛమైన వ్యక్తిని ఎన్నుకోవడంలో తప్పేముందో చెప్పండి.
హ్మ్.
నేర చరిత్ర లేదు, చదువు ఉంది, అన్నీ ఉన్నాయి. అలాంటి వ్యక్తి కావాలి కదా మనకు. ఈనాడు హెల్త్ మినిస్టర్ అంటున్నాం, అతను 10th class కూడా చదవడు, హెల్త్ మినిస్టర్ ఎట్లా అవుతాడు చెప్పండి? ఈనాడు ఇప్పుడు మనము డాక్టర్లు ఉన్నారు ఇందులో, వాళ్ళని ఎన్నుకుంటాము, ఆ డాక్టర్ను హెల్త్ మినిస్టర్ చేస్తాం.
మీరన్నది ఉన్నది కరెక్ట్. ఈ మధ్య మార్పులు అయినాయండి. ఎంబీబీఎస్ చదివిన వాళ్ళకే ఆరోగ్య శాఖ మంత్రి ఇస్తున్నారు.
కొన్ని చోట్ల ఇచ్చి ఉండొచ్చు, అన్ని చోట్ల ఇవ్వాలని నా ఉద్దేశం అండి.
ఎన్ని
ఒక రాష్ట్రంలో కాదు, ప్రతి దాంట్లో ఇవ్వండి. ఒక శాసనసభలో మనకు 25 స్టేట్లు ఉన్నాయి, 25 స్టేట్ల అందరూ కూడా హెల్త్ మినిస్టర్ డాక్టర్ అయ్యే ఉండాలి, ఫైనాన్స్ మినిస్టర్ వాడు ఆర్థిక శాఖ చదివినోడే ఉండాలా అనేది నా కాన్సెప్ట్. అది నాకు రేపు విద్యార్థుల నుంచి వస్తుందండి. విద్యార్థులు ఈ రాజకీయం వైపు మొగ్గు చూపట్లేదు.
అవును.
దాని ప్రతిదానికి రిటైర్మెంట్ ఉన్నది, దీనికి లేదు, రాజకీయానికి లేదు, వయసుకు నిమిత్తం లేదు, చదువుకు నిమిత్తం లేదు.
లేదు.
ఎవడైనా పోటీ చేయొచ్చు, ఎవడైనా రావచ్చు. నేర చరిత్ర ఉన్నాడు కూడా పోటీ చేయడం వల్ల ఏమన్నా వాడు జైల్లో కూర్చొని ఓటు వేస్తే కూడా గెలుస్తున్నారు.
కానీ ఈ మధ్య లేదు లేదు.
మీకు అనుభవం ఉంది, 60 ఏళ్ళు ఉన్నారు మీరు, అయినా మీరు ఇంకా పని చేయాలని ఉత్సుకత ఉన్నది. మిమ్మల్ని అసిస్టెంట్గా తీసుకుంటామండి. మీరు పెద్ద వయసులో అసిస్టెంట్ అనుకోవద్దండి, మీ అనుభవం మాకు ఇవ్వండి, ఇలా చేస్తే బాగుంటుందంటే మేము ఆలోచిస్తాము, మేము యూత్ ఆలోచిస్తాం, ఏది చేస్తే బాగుంటుంది, మీ సలహాల కింద తీసుకుంటాం మేము.
అనుభవం.
అలా అని చెప్పి మిమ్మల్ని డమ్మి చేయము మేము. కానీ టు బి ఫ్రాంక్ చెప్తున్నా, ఎడ్యుకేషన్ అనేది మస్ట్ అండి. చదువుకున్నవాడు కంపల్సరీ రాజకీయాలకు రావాలా, అతను మేధాశక్తితోటి ఉండాలా, ప్రజాసేవ చేయాలనే ఉత్సుకత ఉండాలా.
అంటే డబ్బు వెదజల్లడం అనే కాన్సెప్ట్ ప్రతి ఒక్కరు పోవాలి అది.
అది పోవాలండి. 100% అసలు ఓటుకు రూపాయి ఇవ్వడం ఎందుకు ఇవ్వాలండి? మొన్న ఒక చిన్న వీడియో చూశాను. ఒకతను రాజకీయ నాయకుడు చాకురేవు కాడ దగ్గర పోతుంటాడు, చాకురేవు కాడ బట్టలు ఉతుకుంటాడు.
హ్మ్.
అరే అంజిగా ఇక్కడ రారా అంటాడు, వస్తాడు.
హ్మ్.
అరే 1000 రూపాయలు తీసుకొని మన వాళ్ళందరికీ రేపు 3 రోజుల్లో ఎలక్షన్స్ ఉన్నాయి కదా, మన వాళ్ళకందరికీ ఓట్లు వేపి అంటాడు. 1000 రూపాయలు ఇచ్చి అతను అంటాడు, 1000 రూపాయలు నాకెందుకు దొరా, నేనేం చేయాలి, ఇప్పుడు బట్టలు బాగా అయినాయి, మొయ్యలేకపోతున్నా, వయసు మీరిపోయింది, నాకు ఒక గాడిదని కొనిపెట్టండి అంటాడు.
హ్మ్.
గాడిదనే కదా, అరే నీకు గాడిదని ఇప్పిస్తా, మన టీం మొత్తం మనకు ఓట్లు వేపియ్యు, నీకు గాడిదని ఇప్పిస్తా అంటాడు. అతని గాడిద ఖరీదెంతో తెలియదు, పోతాడు గాడిద గురించి కొనడానికి పోతాడు.
హ్మ్.
వాడు 10,000 అంటాడు. అమ్మా 10,000 పలుకుతుందా గాడిద హే అనుకుంటాడు. హే 10,000కి 2,000కి వాడు ఇవ్వడు. ఇంకొని దగ్గరికి పోతాడు, 9,000కి ఇస్తా అంటాడు. అరే నేను ఏమన్నా గాడిదకి ఇంత డిమాండ్ ఉందా? లాస్ట్కి వస్తాడు, అరే అంజిగా గాడిదలకు 9,000కు తక్కువ దొరకట్లేదురా, ఈ 1000 రూపాయలు తీసుకోరా నా మాటను, ఇంకో 1000 రూపాయలు తర్వాత ఇస్తా, 1000 రూపాయలు తీసుకో, మన ఓట్లు గుర్తించా అంటే వాడు, బాబు నమస్కారం బాబు, గాడిదకున్న విలువ నాకు లేదా, మాకు లేదా, గాడిద 9,000 పలుకుతుంది, నేను 1000 రూపాయలా, నేను 1000 రూపాయలా అంటే గాడిదకున్న విలువ లేదా అని మంచి మెసేజ్ ఇచ్చాడు.
హ్మ్.
అవును.
ఇచ్చారు, అందరు చప్పట్లు కొట్టారు, చూశారు కదా.
నేను కూడా చూశాను, అది చూశాను. అవునవును, చూశాను.
అయితే నాదొక ఇక్కడ డౌట్ వచ్చింది, గాడిదకు విలువ లేదు, నీకు విలువ లేదు, మరి ఎవరికేస్తావు ఓటు? రేపు ఎవరికేస్తావు? వీనికి వెయ్యవు, వేరోడు ఉన్నాడు, వాడు అట్లాంటోడే కదా, వాడు అట్లాంటోడే కదా, మరి వానికి వేస్తున్నావు అంటే ఒక గాడిదకి వేయకుండా ఇంకో గాడిదకి వేస్తున్నావు.
అవును.
ఈ గాడిద నీకు 1000 రూపాయలు ఇస్తుంది, ఆవిడ అది కూడా ఇవ్వడు, అది కూడా ఇవ్వడు నీకు. వానికి వేస్తున్నావు, వాడు ఏం చేస్తున్నాడు? రేపు వచ్చి గెలిచి ఏం చేస్తున్నాడు వాడు? నీకు మంచి చేస్తుండా? మంచి మాటలు చెప్తుండు తప్ప మంచి చేయట్లేదు. ఏమని జేబులు వాడు నింపుకోవడానికే ప్రయత్నం చేస్తున్నారు. 5 సంవత్సరాలు నా పరిపాలనలో నేను ఏదైతే ఖర్చు పెట్టినా 10 రెట్లు సంపాదించుకుంటూ, ఎందుకు మళ్ళీ రేపు రాబోయే ఎలక్షన్లో ఖర్చు కావాలి కాబట్టి ప్రతి ఒక్కడు ఇదే ఆలోచిస్తుండు. ఈ రాజకీయంలోకి వస్తే కొద్ది డబ్బు ఉండాలా, డబ్బు ఉంటేనే మన రాజకీయాలు రావాలి. అది వ్యవస్థ పోవాలండి. ఆ డబ్బుని పంచుకోవడము, ఇంటింటికి తిరగడము, ఎందుకు ఇంటింటికి? ఈనాడు మీడియా ఉంది, ప్రకటించారు, కానీ ఆన్లైన్లో మీటింగ్లు చెప్పుకోండి. బహిరంగ సభలు ఎందుకండి?
అవసరం.
బహిరంగ సభలు పెట్టుకోవద్దు, ఆన్లైన్లో చెప్పుకోండి, వాట్సాప్లో చెప్పుకోండి. నచ్చు తెస్తాడు, నచ్చకుంటే ఏడు. వాడు తెలుసుకోలేడా ఎలాంటి వ్యక్తి అనేది తెలుసుకోండి. మీరు మీ బయోడేటా, బయోగ్రఫీ అంతా పెట్టేసేయండి.
అవును.
ఏమి ఎలా ఈ బహిరంగ సభలు పెట్టకుండా ఎవడు జెండలు మోయొద్దు, ఎవడు బహిరంగ సభలు చేయకూడదు. అలాంటివి తీసుకురండి సామ్రాజ్యాన్ని.
హ్మ్.
ప్రతి ఒక్కడు జెండా మోసినోడే, ఈ జెండా మోస్తాడు, ఆ జెండా మోస్తాడు, ఈ జెండా మోస్తాడు, వాడి జెండా, ఎవడు తినిపిస్తే వాడి జెండా మోయడమే. అది వీడే కనపడుతున్నాడు ప్రతి పార్టీలో.
అవును. వాళ్ళ పరిస్థితి బాగాలేదు. వాళ్ళు భోజనాలు లేక వారి పరిస్థితి పార్టీ తింటారు.
మరి ఏమొచ్చింది మరి అంటే వాళ్ళకి అప్పుడు పండుగ అవుతుంది అంటే వాళ్ళకి అంతకే చూస్తున్నాం మనం, వాళ్ళు అంతకే సంతోషపడుతున్నారు. అందుకే వాళ్ళ ఓట్లే పడుతున్నాయి, మేధాల ఓట్లు పడట్లేవు. ఎలాగో గెలుస్తున్నారు, ఖర్చు పెడుతున్నారు, గెలుస్తున్నారు. ఇది జరుగుతుంది. నేడు ప్రజాస్వామ్యంలో మేధావులు, చదువుకున్న వాళ్ళు ఓట్లు ఎందుకు వేయట్లేదంటే విసిగి వేలార్చిపోయారు. వీళ్ళు ఎలాగో ఓటు కుక్కల్లాగా చూస్తున్నారు. కుక్కకు బొక్కేసినట్టు వాడు ఏదో బొక్క తింటుండు, వస్తుండు, ఓటు గుద్దుతుండు, పోతున్నాడు. తాగిన నిషాలో ఎవరికి వేస్తుండో తెలియదు, ఎవరికొకరికి వేసేస్తుండు, వేసినావా వేసినా అయిపోయా అయిపోయా. ఇది మన ప్రజాస్వామ్యంలో జరుగుతుంది. ఇది అసలైన నాయకుడిని మనం ఎన్నుకోలేకపోతున్నాము.
మీ ఆవేదన నాకు బాగా అర్థమైంది. దీనికి మార్గం మీరు చెప్పండి. ఎంతసేపు మనం విమర్శించడం అనేది విమర్శించుకుంటూ పోతే మళ్ళీ ఆ!
అవునండి, మార్గం చెప్పడం కోసమే నేను సోషల్ మీడియాలో ఉన్నా. నోటాను మీరు బహిరంగంగా మీరు యాజ్ పర్ అకార్డింగ్ టు రాజ్యాంగంలో మీరు ఏ విధంగా చొచ్చారో దానికి ఒక వ్యక్తిని పెట్టండి. మీరు ఆ వ్యక్తి ఎలాంటి వాడు ఉండాలా?
మళ్ళీ వ్యక్తిని పెడితే మళ్ళీ మామూలు అయిపోయింది కదా!
మామూలు ఎందుకు అయిపోయింది? ఆ వ్యక్తి ఎడ్యుకేటెడ్ అయి ఉండాలా, నేర చరిత్ర లేనివాడు ఉండాలా.
ఆ!
ఇవన్నీ మీరు కొన్ని పెట్టండి, కామన్ పాయింట్స్ పెట్టండి. ఇలాంటి వాడిని మేము ఎన్నుకుంటాము ఆన్లైన్ ద్వారా. ఎలక్షన్స్ పెట్టాము, ఆన్లైన్ ద్వారా మేము ఏదైతే ఉద్యోగ మేళ ఏ విధంగా ఇస్తున్నామో దాని ద్వారా తీసుకుంటాము. మీ నియోజకవర్గంలో ఒక 1000 మంది ఉండొచ్చు, 1000 మందిని పిలుస్తాము. అలా 100 మంది సెలెక్ట్ అవుతుంది. 100 మందిలో ఒక 10 మంది మంచిగా ఉంటారు, 10 మందిలో ఒక ఆనిముత్యం తీసుకుంటాము.
అంటే మీరన్నది మాత్రం ఇప్పటికీ మన స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాల చిల్లరైనా కూడా చట్టం మారాలండి. చట్టంలో ఇవి తీసుకురాలే.
చట్టం ఎవరు మారుస్తారు? మనమే కదా మారు. ఇప్పటికీ రాజ్యాంగము మనకు 26 జనవరి 1915 వచ్చింది.
మరి మీ అవును.
2050 వరకు 99 సార్లు మార్చినాం.
మార్చినాం.
2020 వరకు మా అంటే 200 సార్లు మారిండొచ్చు. మనం NOTA యాడ్ చేశారు, ఇది కూడా యాడ్ చేయండి, నోటకు వాల్యూ చేయండి. ఆ వ్యక్తిని మేము ఎన్నుకుంటున్నారు, మీరు ఎన్నుకున్నట్టే. నెక్స్ట్ ఎలక్షన్స్ లేకుండా ఆన్లైన్లో ఆ వ్యక్తికి మేము ఎమ్మెల్యేగా సీట్ ఇస్తున్నాము అని ప్రకటించండి సార్, ప్రకటించండి. నేను బహిరంగంగా నేను రేపు వచ్చి నోటకే ఇస్తా, నోటకే ఇస్తా.
హ్మ్.
ఇలా నన్ను చూసి చాలామంది వేయాలనే ఉద్దేశం కోసం ఇది వైరల్ చేసిన. ఇది మీరు చాలామంది అనుకున్నారు, నాకు చాలామంది కోప్పడ్డారు, తిట్టారు కూడా. ఏమయ్యా ఎవడన్నా ఓటు వేయకుండా వేసేసిన అంటాడు, ప్రూఫ్ ఉండదు కాబట్టి. కానీ నువ్వు నిజంగా నువ్వు ఎందుకు చెప్తున్నావు అట్లా బహిరంగంగా? నీకు రేపు వచ్చి రేపు పత్రికల వాళ్ళు విమర్శిస్తే నువ్వేం చెప్తావు అన్నారు. నాకు ఇదే చెప్తా, నోటకు వాల్యూ ఇవ్వండి, నోటకు వాల్యూ ఇవ్వండి, ప్రతి ఒక్కడు నోటకే వేస్తాడు, ఇది మాత్రం గ్యారంటీ.
హుహు. మీ
మీరు ఏమన్నా అనుకోండి, నా మీద ఎంతమంది ప్రజా ప్రతినిధులు విమర్శించినా ఇది సత్యం అండి. నేను స్టూడెంట్ పార్టీని అండి, నేను నిజంగా చెప్తున్నా. అవినీతికి నేను చెప్తున్నా కదా, నీతి ఉండాలి, అవినీతి ఉండకూడదు. ఈ ఓటుకు ఒక 1000 రూపాయలు పెట్టి ఓటు కొనడం అనేది సంస్కారం అనేది కుసంస్కారం అండి, అది ఉండకూడదు. బహిరంగంగా మన ఓటు హక్కు నిర్భయంగా నిజాయితీగా మనకు మనసుకు నచ్చినోని, అతను ప్రజాసేవకుడై ఉన్నోని ఎన్నుకోవడం స్వతంత్రం మీకు ఇవ్వట్లేదు. మీ మనసులో మీరు అక్కడ వేయడానికి పోతున్నారు, మనసు చంపుకొని వేస్తున్నారు. ఈ రోజును మనిషికి వేస్తలేరు, మనసు చంపుకొని ఆ గుర్తుకేస్తున్నారు కానీ మనిషికి వేస్తలేరు మీరు. ఆ మనిషి మీద మీకు ఉండదు, అయిష్టత ఉంటుంది, కానీ ఆ గుర్తు మీద ప్రేమ.
హ్మ్.
ఎందుకంటే ఈ గుర్తు వాళ్ళు కొద్దిగా చేస్తారేమో అనే ఆశ
గుర్తులో ఉన్నోళ్ళందరూ మంచోళ్ళు అయి ఉండాలి కదా!
ఉండాలి కదా. మరి చక్క ఏదో వేయాలి కాబట్టి చేస్తున్నాం, అది కాదు నన్ను అనేది కాన్సెప్ట్ ఏమిటంటే, నువ్వు ఇండిపెండెంట్ అయినా సరే నువ్వు ఏ ఒక్క ఓటైనా వెయ్యి, రెండు ఓట్లైనా వేయండి, పోతే అందరు ఇండిపెండెంట్కి వేయండి, నోటకి వేయకున్నా సరే ఇండిపెండెంట్ ఒక వ్యక్తి వస్తాడు కదా.
ఉండనప్పుడు
మరి ఎంతమంది వేస్తున్నారు చెప్పండి? ఇండిపెండెంట్ కన్నా నోటకి ఎక్కబడతాయి. ఆ నోట అనేటోడిని నిజాయితీగా ప్రకటించండి.
హ్మ్.
మీరు ప్రకటిస్తే ఇంకా నోటకే పడతాయి, ఇది ఖచ్చితంగా చెప్తున్నాను నేను.
అసలు <clears throat> NOTA అన్నది కూడా సగటు మనిషికి తెలియదండి. NOTA అనేది ఒక ఉన్నదని.
అది మరి తెలుగులో కనీసం నన్ ఆఫ్ the above అని రాస్తారు. తెలుగులో చెప్పండి. మీకు ఎవ్వరు ఇష్టం లేనప్పుడు ఈ గుర్తుకు వేయండి, ఈ దానికి గుద్దండి అని ఎక్కడన్నా మీరు పాంప్లెంట్లో చూసారా, బ్యాలెట్ పత్రాల్లో చూసారా?
హ్మ్. చూడని సామాన్
NOTA అనేసరికి ఎవ్వరికి అర్థం కాదు. అసలు NOTA అనేది ఉన్నది అని మీకు కూడా తెలియకపోవచ్చు, తెలిసింది కదా.
అంటే ఈ మధ్యన తెలుసు. నేను విలేకరి అయినాక తెలిసింది. అంతకుముందు నాకు తెలియదు.
మరి అందుకే నేను చెప్పేది ఏంటంటే, ప్రభుత్వం అన్ని మంచి పనులు చేస్తుంది, అన్ని చేస్తున్నది. ఓటను రప్పించడానికి NOTA పెట్టిర్రు, రప్పిస్తున్నది ఏం లాభం?
ఇప్పుడు మీలాగా ఆవేదన కూడా మొన్న ఒక ఏదో సినిమా వచ్చింది. 'NOTA' అనే ఒక సినిమా వచ్చింది. దాన్ని ఎవరు ఆదరించిన పిక్చర్ ఫెయిల్ అయింది. ఆ విషయం మీదనే తీసిన సినిమా.
అవునండి, మార్పు మార్పు వహించు. మారేవన్నీ జీవాలు, మారనివన్నీ శవాలు. ఎవడో ఎవరిని మార్చాలని కదా, నువ్వు మారు.
ప్రతి ఒక్కటి అనుకుంటే ఖచ్చితంగా జీవో వచ్చి తీరుతుంది. ప్రశ్నించండి, ప్రభుత్వాన్ని ప్రశ్నించండి, NOTAకు వాల్యూ చేయండి అని ప్రతి ఒక్కరు మెసేజ్లు పెట్టండి. పెట్టకపోతే అడుగు కంపల్సరీ దిగొస్తారు.
దిగొస్తారు అవసరం. మీ
మన లోపల ఎందుకు మనకు మన సొంత పనులు చేయడానికి మనకు టైం లేదు, దేశం గురించి ఆలోచిస్తున్నామా చెప్పండి. నా ఒక్కని వేదన ఎంతోమందికి విశ్వవ్యాప్తంగా చెందాలని నేను కోరుకుంటున్నాను. అందరినీ ఆలోచించాలి.
ఇంతేనండి?
నా దేశము విశ్వగురు కావాలన్నదే నా అభిమతం.
ఇంకేమన్నా ఉన్నదండి చెప్తారా? లేకపోతే నేను
మీరేమన్నా ప్రశ్నించడానికి మీరు వచ్చారు, జవాబు చెప్పడానికి నేనున్నా.
లేదు. మీ గురించి నేను చాలా తెలుసుకున్నా. నేను అసలు దీనిలో పత్రికా సంపాదకులు చేరడానికి కారణం కూడా ఏది నిజం అనే టైటిల్లో బాగా నచ్చింది. దీనిలో నిజం ఎంతవరకు ఉన్నది మీలాంటి వాళ్ళందరినీ సేకరిస్తున్నా. నేను చాలామంది మీడియాలో తిరుగుతున్నా. మీలాంటి వ్యక్తులు నాకు ఒక 10 మంది దొరుకు, నేను కూడా ఉద్యమంలో దిగుతా, నేను ప్రయత్నం చేస్తా. Thank you sir.
Thanks చెప్పే ముందు ఒక చిన్న విషయం
మీరు అన్నది 100% కరెక్టే, కానీ ఆ రోజు నిజంగా వస్తుందంటారా? మీ అభిప్రాయం చెప్పండి.
చూడండి. ఏది నిజమని మీరు తెలుసుకోవడానికి నా దగ్గరకు వచ్చారు, మీరు సంపాదకులు.
అవును,
మరి ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో ఎంతవరకు నిజం ఉన్నది మీరే చెప్పండి. ఒక వ్యక్తిగా చెప్పండి. మీరు ఒక జర్నలిస్ట్గా మాట్లాడుతున్ననుకోండి, ఒక కామన్ పర్సన్గా మీకు ఏ విధంగా అనిపించింది?
100% నిజమండి, ఇది నిజాయితీ ఉన్నది, గ్యారంటీ.
ఓకే, ధన్యవాదములు సార్. మీరు ఒక్కరు
ఇప్పుడు మీ హెడ్డింగ్ కింద ప్రతిరోజు మీరు ఏదో మంచి మంచి కాన్సెప్ట్ చెప్పండి. మన ఏది నిజంలో మనం ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. ఏది నిజం అనేది, ఏది నిజం, నిజమైంది ఏదనేది మేము మాత్రం కాన్సెప్ట్ మాత్రం మిస్ కాకుండా నిజాయితీగా పనిచేస్తాం. మీలాంటి వాళ్ళు మాకు సపోర్ట్ ఇస్తే మీరన్న కళ తప్పనిసరి నెరవేరుతుందని నేను ఆశిస్తున్నా. ధన్యవాదాలు సార్. Thank you.
ధన్యవాదములు సార్, ధన్యవాదం సార్. ఈ వార్త ప్రపంచవ్యాప్తంగా వైరల్ కావాలని కోరుకుంటున్నాను.
వస్తుందండి.
ఎందుకంటే ఓటు విలువ చెప్పడం కోసం నేను చెప్తున్నా. ఓటు అనేది ఒక పవిత్రమైంది. మనము పొద్దున్న లేచి ఆ భగవంతుని ఏ విధంగా అయితే చూస్తామో, కన్న తల్లిని తండ్రులను ఏ విధంగా ప్రేమిస్తామో, ఓటును ప్రేమించండి ప్రతి ఒక్కరు. అప్పుడే మనము మన కళ సాకారం అవుతుంది. మనము ఆనందంగా, ఆరోగ్యంగా, సంతోషంగా ప్రతి ఒక్కరు జీవిస్తారన్నదే నా అభిమతము.
Okay, thank you sir.
ధన్యవాదములు సార్, ధన్యవాదములు.
Thank you.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు. NADA Creations, Narayana Dattatri.